డబుల్ రిజిస్ట్రేషన్ ఇక్కడ జరిగింది అని ఫస్ట్ రిజిస్ట్రేషన్ జరిగింది ఎవరికైనా కనుక్కోమనండి. ఫస్ట్ 2001లో మాకు రిజిస్ట్రేషన్ చేశాడు.
హ్మ్.
అప్పటికి వాడికి సొసైటీకి, వాళ్ళ సొసైటీకి రిజిస్ట్రేషన్ ఉందా?
హ్మ్.
స్థలం వాళ్ళ సొసైటీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యిందా? మాకు 2001లో రిజిస్ట్రేషన్ అయ్యింది. మేము స్థలం కాగితాలు, లింక్ డాక్యుమెంట్లు చూపిస్తాం మాకు ఇచ్చింది. 1995లో వాళ్ళకి డిగ్రీ అయింది అంటున్నారు కదా, మరి రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించుకోలేదు? 95లో మరి 2001లో మాకు రిజిస్ట్రేషన్ అబ్దుల్ మజీద్ చేశాడని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మరి అప్పుడు దాకా వాళ్ళు ఏం చేస్తున్నారు? మరి రిజిస్ట్రేషన్ ఆపొచ్చుగా, ఆపరా వాళ్ళు? రిజిస్ట్రేషన్ ఆపుకోవచ్చుగా. మరి రిజిస్ట్రేషన్ చేసి మేము మోసపోయాం అంటున్నారు కదా. 2001లో జెన్యున్గా ఎవడైతే ల్యాండ్ ఓనర్ ఉన్నాడో వాడు మాకు రిజిస్ట్రేషన్ చేశాడండి.
హ్మ్.
మేము పాతయి మామూలుగా జనరల్ పర్సన్ ఎవరైనా ఏం చేసుకుంటారు? ఈసీ కరెక్ట్గా ఉందా, పాత డాక్యుమెంట్లు లింక్ డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉన్నాయా, ఈసీ ఎప్పటి నుంచి తీస్తారు? పాత 10 సంవత్సరాల నుంచి 15 30 సంవత్సరాలు దాకా తీస్తారు. తీసాము, వాళ్ళ పేరు మీదలే ఉన్నాయి. దాన్ని బట్టి మేము వాడికి మాకు 82లోనే మాకు అగ్రిమెంట్ చేశాడు కదా, మాకు అగ్రిమెంట్ చేశాడు 82లో, మా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ సొసైటీకి చేశాడు 82లో, ఆ సొసైటీలో మెంబర్స్కి రిజిస్ట్రేషన్ చేశాడు 2001లో చేశాడు. 2001 అక్కడి నుంచి మేము 82లో మేము 90% పేమెంట్ అప్ ఫ్రంట్ పే చేసి 82 నుంచి పొజిషన్లోనే ఉన్నాము.
అంటే ఆయన ఇంకో మాట అంటున్నారు. ఇక్కడ ఈ గ్రౌండ్ సుప్రీంకోర్టు మాకు అప్పచెప్పింది. రేపు అక్కడ టెంట్లు వేసినా ఏం వేసినా క్రిమినల్ కేసులు పెడతామని చెప్తున్నారు.
సుప్రీంకోర్టు అప్పచెప్పిందా? ఎప్పుడు అప్పచెప్పిందండి? December 31 దాకా దేని మీద స్టే ఇచ్చిందండి? మమ్మల్ని ఖాళీ చేయమని సరే స్టే అడిగాము, మేము ఖాళీ చేస్తాము, పీస్ఫుల్ పొజిషన్ అప్పచెప్పమని మాకు చెప్పింది.
హ్మ్.
మేము సరే ఖాళీ చేస్తామని చెప్పేసి December 31 దాకా మాకు ఉందని చెప్పాం కదా. ఇంతలో పడేయాల్సినంత అవసరమే వచ్చింది? మేము ఖాళీ చేస్తామని చెప్పాం కదా.
అంటే ఖాళీ చేస్తామని మీరు ఒప్పుకున్నట్టేగా సుప్రీంకోర్టులో?
ఖాళీ చేస్తామని చెప్పాము, కానీ రివ్యూ పిటిషన్ ఇంకా పెండింగ్లో ఉంది.
ఆ!
ఫర్ your kind information, ఎవరికైనా సరే మాకు జడ్జిమెంట్ పాస్ చేసిన తర్వాత దాని మీద రివ్యూకి వెళ్ళే హక్కులు మాకున్నాయి.
ఓకే.
రివ్యూ పెండింగ్లోనే ఉంది. ఈలోపు మాకు కోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వాళ్ళకి అండర్టేకింగ్ ఇవ్వమన్నారు, ఇచ్చాము. దాని కోర్టు ఇచ్చిన అమలుకి మేము ఇదే అయ్యి ఉన్నాం, అంగీకరించి ఉన్నాం మేము. దాన్ని బట్టి మేము మా హక్కులు వాళ్ళకి అప్పచెప్పేసామని కాదు, మేము మా రివ్యూ పిటిషన్ పెండింగ్లో ఉంది, దాని మీద మేము మా వాదనలు వినిపిస్తాం కోర్టులో. కోర్టు ఫైనల్ డిసిషన్ తీసుకోమనండి. కోర్టు ఫైనల్ డిసిషన్ తీసుకున్నాక మాట్లాడతాం.
అంటే మీరేమన్నా అయ్యో పాపం అంటే ఏదైనా టిడ్కో ఇల్లు లాంటిది ఇప్పిస్తారు కదా ప్రభుత్వం.
ఈలోపు మా స్థలాల నుంచి మమ్మల్ని
ఈ మా స్థలాల్లో ఏంటి కబ్జా అంటున్నారు.
మా వాళ్ళ స్థలాలు కబ్జా చేయడానికి మాకు అవసరం ఏంటండి? మా స్థలాలు వాళ్ళు వస్తుంటే మాకు రిజిస్ట్రేషన్ ఉన్నాయి, మా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయించారా?
హ్మ్. హ్మ్.
మా రిజిస్ట్రేషన్ ఉంది ఆఫీషియల్గా గవర్నమెంట్ దగ్గర మాకు రిజిస్ట్రేషన్ అయినట్టు ఉంది, అది క్యాన్సిల్ అయిందా?
అఫీషియల్‌గా గవర్నమెంట్ దగ్గరలో? హుహు.
క్యాన్సిల్ అయిందా? అవ్వలేదు. కోర్టు రిజిస్ట్రేషన్ చేసిందా అన్నారు. కోర్టు రిజిస్ట్రేషన్ చేస్తే సరిపోయిద్దా? Without our concern ఎలా చేస్తారు? మేము ఇంకా కోర్టులో పోట్లాడుతూనే ఉన్నాం కదా.
హ్మ్.
మా స్థలాలు అనేసి మా ఇల్లు పడేస్తే సరే అండి, ఇంత చేశారని చెప్తున్నారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? పీస్ఫుల్ పొజిషన్ అప్పచెప్పమని. ఇక్కడ పీస్ఫుల్ ఏదింది? పీస్ఫుల్ పొజిషన్ ఎక్కడ ఉంది? ఇక్కడ అందరు మమ్మల్ని రోడ్డు మీదకి నెట్టేయలేదా?
హ్మ్. ఆ!
రోడ్డు మీదకి లాగేసి ఇల్లు కూల్చేసి రోడ్డు మీద వాళ్ళ సామానాన్ని ఇసిరేసి ఆడవాళ్ళతో మిస్బిహేవ్ చేయమని చెప్పిందా సుప్రీంకోర్టు?
ఆ!
చెప్పిందా? అవన్నీ చేసి అవి కనపడవా మరి వాళ్ళకి? మేము మాట్లాడింది మేము చేసిందే కనపడుతుందా?
అమ్మ చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు? అక్కడ వేరేగా కూడా ఈరోజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ ఆస్తి మాది, ఇక్కడ కూర్చుంటే ఊరుకోమంటున్నారు.
ఆస్తి మాది అనే హక్కు ఆయనకైతే లేదండి. ఆయన లాయర్ ఎలా అయ్యాడో నాకైతే తెలీదు. లాయర్ అనే వ్యక్తికి ఒక గౌరవం అయితే ఉంటది సమాజంలో. ఆ గౌరవం ఆయన కోల్పోయాడు. ఒకటే చెప్తున్నా నేను, ఈ స్థలాలైతే వాళ్ళవి కాదు, మాయి. మా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి. మేము కరెంటు బిల్లు పే చేస్తున్నాం, వాటర్ ట్యాక్స్ అన్నీ పే చేస్తున్నాము. వాళ్ళది అన్నప్పుడు వాళ్ళు పే చేయాలి కదా, వాళ్ళు పే చేయట్లేదు కదా. మా స్థలాలు కాబట్టి మేము పే చేసుకుంటున్నాం, ఇక్కడ ఉంటున్నాము. వాడి స్థలం అయితే వాడిని తీసుకుని రమ్మనండి, లింక్ డాక్యుమెంట్లు ఉంటాయి కదా, ఎవడి దగ్గర కొన్నాడు, ఎవడికి అమ్మాడు, అవన్నీ తీసుకుని రమ్మని. నేను రెడీగా ఉన్నా, నా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు నేను పెడతా అంటున్నా కదా. ఎవడి స్థలాలు ఎవరు ఆక్రమించుకున్నారు, ఏం మాట్లాడుతున్నాడు ఆడు?
జీతం మీద క్రిమినల్ కేసు పెట్టుకోమనండి. ఏమన్నా కలెక్టర్ గారిని వాళ్ళు అడిగితే మోసపోయారు కాబట్టి టిడ్కో ఇల్లు ఇస్తారు.
అసలైనా మేము ఎందుకు వస్తామండి? మాకు ఎవరైతే అమ్మారో వాళ్ళు ఇప్పుడు ఆపోజిట్ ఆడైతే ఎవడున్నాడో వాళ్ళు వాళ్ళు కొట్టుకోవాలి. కానీ మేము ఎండ్ యూజర్స్, మాకేం తెలుసు, మా మీదకి ఎందుకు వస్తారు, ఎందుకు ఇలా చేశారు మమ్మల్ని?
యా, అంటే ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి కానీ ఇప్పుడున్న వాళ్ళకి కానీ?
ఆ సొసైటీ మీద ఎంక్వైరీ చేపియండి అండి. మేము ఎంక్వైరీ చేయించాము, మాకెవరూ ఆన్సర్ ఇవ్వట్లేదు. 1981లోనే సొసైటీ ఉంది అంటున్నారు. ఆ సొసైటీ ఉన్నప్పుడు దాంట్లో ఉన్న డైరెక్టర్స్ ఎవరు, మెంబర్స్ ఎవరు, వాళ్ళ పేర్లు ఎందుకు బయటికి రావట్లేదు? వాళ్ళ పేర్లు అయితే ఉంటాయి కదా, ఆన్ రిజిస్ట్రేషన్ ఉంటాయి కదా. అడుగుతుంటే చదలు బట్టిని అంట. మా దగ్గర ఉన్న కాగితాలకు చదలు పట్టలేదే, వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలకు చదలు ఎందుకు పట్టిని? చెప్పండి నాకు సమాధానం. మా స్థలాలు అయితే మాకు కావాలండి. ఇంత బాధలో ఉండాలని ఎలా ఉంది అంటే మేమేం చెప్తాము? ఉండడానికి ఇల్లు లేదు, రోడ్డు మీద నుంచుని ఉన్నాము, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎక్కడ పెట్టాలి, మేమేం చేయాలి? మాకున్న ఆస్తి అంతా మేము దాని మీద పోసుకుని కొనుక్కున్నాం, కట్టుకున్నాం, ఉంటున్నాము. గత 15 సంవత్సరాలుగా ఉంటున్నాం. ఇప్పటికిప్పుడు వచ్చి ఇంత అన్యాయం చేయాల్సిన అవసరం ఏంటి? సమాధానం కావాలి, గవర్నమెంట్ సమాధానం చెప్పాలి. అవును, కోర్టులో కేసు నడుస్తుంది, కానీ మరీ ఇంత అన్యాయంగా చేస్తారా? ఇంకా కోర్టు పూర్తిగా తీర్పు ఇవ్వలేదు కదా.
ఎంత కోల్పోయి ఉంటారమ్మా మీరు ఈ ఏవైతే ప్రాపర్టీస్ కానీ అవి కానీ?
50 లక్షలు కొనుక్కున్నాం, 30 లక్షలు అయింది కట్టుకోవడానికి. మాకు 2 స్థలాలు, ఒకటి ఇల్లు, ఒకటి చర్చు, 2 సేమ్ అంతే.